ఆ, నాకు చిన్న డౌట్ సార్.
చెప్పండి.
అదే కొంచెం అదర్ దేశం నుండి గర్ల్స్ వస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న అబ్బాయిల్ని మ్యారేజ్ చేసుకొని మళ్ళీ కొన్ని డేస్ ఉన్న తర్వాత మళ్ళీ వెళ్ళిపోతున్నారు, రీజన్ ఏమైనా చెప్తారా?
అంటే వాళ్ళు వెళ్ళిపోవడం గల కారణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దేశంలో జనాలు తక్కువ మంది ఉంటారు, అలాగే నాయిస్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది, కొంచెం డెవలప్డ్ కంట్రీస్ కూడా.
ఓకే. ఉమ్,
అయితే మన దేశానికి వచ్చి మన దేశం ఏమో డెవలప్లు తక్కువ అని కాదు, లేకపోతే మన దేశంలో ఆ, ఎటువంటి ప్రాబ్లం ఉన్నదని కాదు.
ఉమ్,
వాళ్ళు చెప్పే రీజన్ అంటే, నేను ఇదివరకు ఒక కంట్రీని విజిట్ చేసినప్పుడు అందులో జార్జియా జార్జియా కంట్రీని విజిట్ చేసినప్పుడు జార్జియన్ అమ్మాయిలు ఏం చెప్పారంటే, ఇండియాకి మనకి పెళ్లి చూడడానికి వచ్చారన్నమాట.
ఉమ్,
మా ఫ్రెండ్ మ్యారేజ్ చూడడానికి వచ్చారు ఇక్కడ, మా ఇక్కడ హైదరాబాద్లో.
ఓకే. ఉమ్,
వాళ్ళు వచ్చిన తర్వాత నేను అడిగాను, అంటే నా- నేను నేను జార్జియా నేను జార్జియా వెళ్ళినప్పుడు కూడా నేను కొంతమందిని అడిగాను.
ఉమ్,
సో అక్కడ జార్జియా వెళ్ళినప్పుడు కొ- వాళ్ళని అడిగితే, ఇక్కడ ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళని అడిగాను, అక్కడ కూడా అడిగాను.
ఉమ్,
సో అక్కడ అమ్మాయిలు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు ఇండియన్ అబ్బాయిలు కానీ ఇండియన్ పీపుల్ కానీ చాలా మంచిగా ఉంటారు, అందంగా ఉంటారు, వాళ్ళ స్కిన్ కానీ ఎవ్రీథింగ్ మాకు నచ్చుతాయి.
ఉమ్,
అయితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అక్కడ వాళ్ళు ఫ్యామిలీస్తో ఉంటారు, ఫ్యామిలీస్ని బాగా వాల్యూ ఇస్తారు. ఆ, మాకు ఆ విషయం కూడా నచ్చినాయి, మేము అందుకే ఆ, మా దేశ ప్రజలు కూడా బయట దేశంలో ఫారినర్స్ కూడా ఇష్టపడతారు.
ఉమ్,
అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళు ఆ, నీట్గా మెయింటైన్ చేయట్లేదంట.
ఓకే.
అంటే నీట్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ డ్రెస్ సెన్స్ కానీ లేకపోతే ఏది అయినా కూడా వాళ్ళు నీట్గా ఉండట్లేదంట.
ఓకే.
అదేంటి అది మీరు నీట్గా ఉండట్లేదు అనుకున్నాం, మీరు ఎందుకు లైక్ చేశారు నేను అడిగాను.
ఉమ్,
మరి మీకు తెలుసు కదంటే, ఆ- ఆన్లైన్లో మాకు నీట్గా కనిపిస్తారు, లేకపోతే అన్ని విధాలా మంచిగా ఉంటారు, మేము అది నమ్మి ఇక్కడికి వస్తున్నాము.
ఉమ్,
అయితే ఇక్కడికి వచ్చాక ఆఫ్టర్ that వాళ్ళ హోమ్స్ కానీ లేకపోతే అన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేయట్లేదు.
ఓకే.
అలాగే ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర ఉండిపోతారు.
ఉమ్,
సో మాకు ప్రైవసీ అనేది లేదు అంటే వాళ్ళు చెప్పింది చెప్తున్నా.
ఓకే.
సో మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇక్కడ ఫ్యామిలీస్తో ఉంటారు, ఫ్యామిలీస్తోనే బ్రతుకుతారు, ఇక్కడ విత్ పేరెంట్స్తోనే లివింగ్ ఆఫ్ రిలేషన్ అనేది ఉంటుంది అనేది మీకు తెలుసు కదా, మరి మీరు ఎందుకు ఆ, వచ్చి మళ్ళీ వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి నేను అడిగాను.
ఉమ్, ఉమ్,
అడిగితే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, మాకు కూడా ఇష్టమే పేరెంట్స్తో ఉండడం, కానీ కానీ సపరేట్గా సపరేట్గా ప్రైవసీ అనేది ఉండాలి, ఆ ప్రైవసీ అనేది దొరకదు.
నీట్నెస్. ఓకే. అంటే ప్రైవసీ కోసం ఫ్యామిలీని వదిలేసి అంతగానం ఉండరు కదా.
అంటే వాళ్ళు చెప్పే వి- విధానం ఏంటంటే, మా దగ్గర అలాగే ఉంటుంది, ఇక్కడ ప్రైవసీకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది.
ఓకే. ఉమ్,
సో ఎవరైనా సరే మన వాళ్ళు ఇంటర్నేషనల్గా మ్యారేజెస్ చేసుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసుకోవడం ఉత్తమం.
ఓకే.
మళ్ళీ మోస్ట్లీ మన ఇండియన్స్ని చేసుకోవడం ఉత్తమం.
ఓకే.
ఎందుకంటే ఒకవేళ నే- నేను చేసుకోవద్దని చెప్పను, అది మనకు మన దేశం అంటే బ- బయట దేశాల వాళ్ళని కూడా పెళ్ళిళ్ళు చేసుకోవడం, వాళ్ళు మన దేశాలు చేసుకోవడం, ఇంటర్నేషనల్గా మన దేశ ఖ్యాతి అనేది పెరుగుతూ ఉంటుంది.
ఉమ్, ఓకే.
సో అమెరికా కూడా అట్లాగే ఫేమస్. అమెరికాలో నేటివ్ అమెరికన్స్ ఎంతమంది ఉంటారు?
ఓకే.
ఉన్నది కోట్లలో రెండు ముప్పై రెండు కోట్ల మంది జనాలు ఉంటే forty sixty percent of the people వాళ్ళు not only Americans, వాళ్ళు ఇక్కడ మెక్సికో నుంచో లేకపోతే ఇండియా నుంచో చైనా నుంచో ఎక్కడెక్కడ వేరే వేరే దేశాల నుంచి అక్కడికి వచ్చి అక్కడ సెటిల్ అయిపోయి అక్కడ ఉన్న అమ్మాయిలను అబ్బాయిలను పెళ్ళిళ్ళు చేసుకొని అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి అలవాటు పడిపోయి, not only America, all western countries అక్కడ ఉండిపోయి సెటిల్ అయిపోయి అక్కడ అమెరికన్స్గా మారిపోయారు అనమాట.
ఓకే. ఉమ్, ఉమ్. అందుకే నా బ్లాక్ అమ్మాయి, బ్లాక్ వైట్ ఇట్లా చాలా మంది కపుల్స్ డిఫరెంట్ ఫ్యామిలీలా కనిపిస్తున్నారు.
అవును, బ్లాకర్స్ ఉంటారు, ఉంటారు ఉంటారు అన్ని దేశాలు అట్టగే ఉంటారు.
ఉమ్.
అయితే మన దేశాన్ని విషయానికి వస్తే మనం మన దేశంలో ఎక్కువగా మోస్ట్లీ అవతల ఆఫ్ కంట్రీస్ని ఇది వరకు ఇప్పటి వరకు మనం యాక్సెప్ట్ చేయలే.
అవును.
ఇప్పుడు ట్రెండ్ మారింది. సో చాలా మంది ఇన్స్టాగ్రామ్లో చూస్తే, యూట్యూబ్లో చూస్తే చాలా మంది చేసుకుంటూ ఉన్నారు అనమాట.
ఉమ్. ఉమ్. అవునవును.
అయితే చేసుకుంటున్నారు, ట్రెండ్ మారింది, మన దేశ ఖ్యాతి బయట వెళ్తుంది. అంటే ఇప్పుడు చూడండి మీరు, ఆ, అమెరికా సెకండ్ లేడీ ఎవరు అనుకుంటున్నారు?
ఆ.
సెకండ్ ఉన్నారు కదా, సెకండ్ లేడీ ఎవరు అనుకుంటున్నారు? మన ఇండియానే గాలే.
ఉమ్.
అలాగే మన ఇండియాలో మన ఆ, జపాన్ అమ్మాయిని చేసుకున్నాడు ఆయన, ఫైనాన్స్ మినిస్టర్ లాగా ఇక్కడ ఒక ఆయన, ఆయన కూడా చేసుకున్నాడు.
ఉమ్.
సో ఇట్లాగా చేసుకుంటున్నారు.
మొత్తం ఆన్లైన్, మొత్తం ఆన్లైన్ అయిపోయింది కదా మ్యారేజెస్ మ్యారేజెస్ మొత్తం అంతా ఇంట్లో మాట్లాడుకోవడం, ఆన్లైన్ మ్యారేజ్ చేసుకోవడం.
దీనివల్ల ఆన్లైన్ ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్ అవుతుంది మ్యారేజ్ ఎప్పుడైనా కూడా, ఆన్లైన్ కాదు. ఇక్కడికి వచ్చి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటారు.
ఆ,
రిజిస్టర్ మ్యారేజ్ ఎలా చేసుకుంటారు అంటే స్పెషల్ మ్యారేజెస్ అని ఒక యాక్ట్ ఉంటుంది అనమాట మన దేశంలో.
ఓకే.
ఆ దేశ ప్ర- మన దేశం ఆ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద చేసుకుంటారనమాట.
ఓకే.
సో నాకు చాలా హ్యాపీ అనిపించింది, అరే మన దేశం గురించి, మన దేశానికి వచ్చి ఆ అమ్మాయిలు ఈ దేశంకి వచ్చి ఈ దేశం అబ్బాయిలు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, అమ్మాయిలు కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు అంటే హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఆ జార్జియా అమ్మాయిలు, ఆ అమెరికన్ అమ్మాయిలు, నేను గోవా విజిట్ అయినప్పుడు గోవా అమ్మాయిల్ని వాళ్ళని అడిగితే ఇక్కడ వాళ్ళు విజిట్ చేశాక వాళ్ళ ఒక ఒపీనియన్ మార్చేసుకున్నారు, కొద్ది రోజులు ఉంటున్నారు.
ఉమ్. ఓకే. ఆ.
సో మనము మన ఖ్యాతిని పెంచుకోవాలంటే మన దేశం అమ్మాయి, మన దేశం వాళ్ళతో పాటు బయట దేశం వాళ్ళు కూడా వెళ్ళి సెటిల్ అవ్వాలి, వాళ్ళ దేశం వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలి.
ఉమ్.
ఇంటెలిజెంట్ పీపుల్ కూడా పుడతారు, మంచిదే, మంచిదే కాదనట్లా.
ఉమ్.
కాకపోతే మన వాళ్ళు ఏంటంటే పెళ్లి చేసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి.
ఆలోచించాలి
మీరు ఫ్యామిలీకే ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటే మీరు మన దేశం అమ్మాయిలనే పెళ్లి చేసుకోవాలి, ఆ, ఈ మన ఇండియన్ అమ్మాయిలనే పెళ్లి చేసుకోవాలి, ఇండియన్ అబ్బాయిలనే పెళ్లి చేసుకోవాలి.
అనుకుంటే ఓకే, ఇండియన్ అబ్బాయి ఇండియన్ అమ్మాయి. ఓకే.
అలా కాదు ఆ, నాకు ఇంటర్నేషనల్గా కూడా ఇంట్రెస్ట్, మాకు ఇంటర్నేషనల్ కూడా నాకు ఆ, చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆలోచించి పెళ్ళిళ్ళు చేసుకోండి.
అదే.
ఎందుకంటే వాళ్ళకి ప్రైవసీ ఇంపార్టెంట్, వాళ్ళు పెరిగిన వాతావరణం అటువంటిది.
ఓకే. నీట్నెస్ ఇంపార్టెంట్.
ప్రైవసీ, నీట్నెస్ కమ్ ప్రైవసీ. ప్రతిరోజు మన వాళ్ళు నీట్నెస్గా ఉండాలంటే ఎట్లా కుదురుతుంది?
అవునవును.
ప్రతిరోజు మన ఇండియాలో మ-
అంత నీట్నెస్ గా మెయింటైన్ చేయాలంటే తినడానికి రైతులు ఏంటి కష్టపడి ఎంతమంది వ్యవసాయం చేసుకుంటే ఎంతమంది ఉన్నారు కదా, ప్రతిసారి నీట్నెస్ మెయింటైన్ చేయాలంటే ఎట్లా అబ్బా?
ఆ, ఇక్కడ కొన్ని పల్లెటూర్లు ఉంటాయి, కొన్ని ఊర్లలో మన సిటీలో లాగా అందంగా ఉండవు ఆ హోమ్స్.
అవునవును. ఉమ్,
సో అలాంటి దగ్గరలో కూడా ఆమ్, ఆ, ఇలా అడ్జస్ట్ అవ్వలేకపోవచ్చు.
ఉమ్,
సో బెటర్ టు మీరు ఒకవేళ ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నారు ఇంటర్నేషనల్గా అంటే అమ్మాయికి అన్నీ చెప్పండి, అమ్మ మా ఫ్యామిలీస్తోనే మేము ఉంటాం, మా ఇండియాలో నువ్వు బ్రతకాలి అంటే మా ఫ్యామిలీస్ నువ్వు కష్ట ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా యాక్సెప్ట్ చేయాలి, లేక మా పిల్లలు పుట్టినా కూడా మాతోనే ఫ్యామిలీస్తోనే ఉండాలి.
ఓకే. ఉమ్, ఓకే. ఎంతైనా మన సంప్రదాయం పాటించలేరబ్బా వాళ్ళు.
అదే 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 అది ముందుగానే చెప్పుకోండి.
ఉమ్,
ఇది మా ఫ్రెండ్ ఒకడు ఆ స్ట్రగుల్ అయ్యాడు, మ్యారేజ్ చేసుకున్నాడు, చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు.
ఉమ్,
తర్వాత ఆ అమ్మాయి నాకు కష్టము ఇక్కడ ఉండలేకపోతున్నా, నువ్వు వస్తే రా లేకపోతే వెళ్ళిపోదాం అన్నాడు.
ఉమ్,
అతను వెళ్ళిపోతే అతని ఫ్యామిలీ ఎక్కడ ఎట్లా, ఆయన నమ్ముకున్న ఫ్యామిలీ.
అదే అదే.
సో ఆ విధంగా ఇష్ట కష్టపడి ఎట్టో ఆ అమ్మాయిని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ, వేరే దేశం వెళ్ళాడు. అంటే ఆ అమ్మ- ఆ ఆ అబ్బాయి చేసుకున్న ఆ, దేశం వచ్చేసి జార్జియా అమ్మాయినే చేసుకుంది, అందుకే నాకు జార్జియా గురించి మాట్లాడుతున్నాను.
ఓకే.
ఆ అమ్మాయిలు ఏంటంటే వెళ్ళిపోయాడు, మళ్ళీ మాట్లాడి తెచ్చుకున్నారు, ఇప్పుడు బాగానే ఉన్నారు, కానీ బాగా స్ట్రగుల్ అయ్యాడు.
ఓకే.
ఆ స్ట్రగుల్నెస్ నా మా యూ మన యూట్యూబర్స్కి వ్యూవర్స్కి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని నా ఒపీనియన్.
ఓకే. ఓకే.
సో
ఏదైనా మ్యారేజ్ చేసుకుంటే అండర్స్టాండింగ్ ఉండాలి. ఫస్ట్ క్లారిటీ మెయింటైన్ చేయాలి.
క్లారిటీ ఉండాలి. మీరు క్లారిటీగా చెప్పండి. అది అమ్మాయి అయినా అమ్మాయి కూడా చేసుకుంటున్న అమ్మాయి, మన ఇండియన్ అమ్మాయిలు అమెరికా అబ్బాయిలు కూడా పెళ్లి చేసుకున్నారు.
ఓకే. అమ్మాయి. అవును.
ఎవరైనా సరే ఫ్యామిలీస్ని యాక్సెప్ట్ చేయండి, యాక్సెప్ట్ చేయకపోతే ఇబ్బందులు పడతారు, ఎవ- ఎవ- ఇబ్బందులు పడతారు.
ఎవరి లైఫ్ వాళ్ళు.
వాళ్ళకి ముందుగానే చెప్పండి, మీరు పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళకి ముందుగానే చెప్పి తీసుకురండి.
ఓకే. అవును. చెప్పు క్లారిటీగా ఉంటే రేపు మ్యారేజ్ చేసాక ఎటువంటి
ఆ, మీరు తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకుని ఇంటర్నేషనల్ స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ కింద చేసేసుకుని మళ్ళీ మ్యా- మీకేం చేస్తుంది, పాస్పోర్ట్లో మారిపోతుంది, మీకు మ్యారేజ్ అని వచ్చేస్తుంది.
హ్మ్. అవునవును. అవును.
మళ్ళీ మీరు మీరు మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలంటే ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ ఉంటారు, మీరు విడాకులు అప్లై చేసుకోవాలి, ఎంత కష్టం, ఎంత మనీ ఖర్చు.
అవునవును. హ్మ్. అవును. చాలా టైం వేస్ట్ అవుతది.
కాబట్టి బెటర్ టు ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకున్న తర్వాత కొద్ది రోజులు మ్యారేజ్ చేసుకోకండి.
Option. Okay.
ఇక్కడ పరిస్థితులు, మీ అమ్మా నాన్నల గురించి, మీ యొక్క బంధుత్వం గురించి, మన ఫ్యా మన పెళ్ళిళ్ళ గురించి, ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాల గురించి, వాళ్ళు హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా వా- వాళ్ళ గురించి చెప్పి ఆ, కొద్ది రోజులు ఇక్కడ మొత్తం వాళ్ళ లైఫ్ని చూపించి తర్వాత మీరు మ్యారేజ్ చేసుకోండి.
ఓకే.
మా ఫ్రెండ్ బా బాధపడ్డటువంటి బాధని మన వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుని ఆ, వాళ్ళు ఏం చేస్తారు, ఆ, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా చెప్పుకుంటారు, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చెప్పుకుంటారు, ఆ, ఇండియాలో ఆ, చూడడానికి బాగుంటారు, అంత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కష్టం, ఇరుకుగా ఉంటుంది, ఫ్యామిలీస్తో ఉంటారు, ఇలా చెప్పుకుంటారు.
అవును.
అలాంటి సిచ్యువేషన్ వద్దు, మనం ముందుగానే ప్రిపేర్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఇప్పటి వరకు ఏం జరగల, ఇక మీద మరో వచ్చే పదేళ్లలో ఇంకా మన దేశం ఫేమస్ అయిపోబోతుంది.
నెక్స్ట్. హ్మ్. హ్మ్.
అన్ని దేశాల్లో మన మన దేశం పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఏదైనా అన్ని ఆ, అన్నిట్లో ముందుండిపోతుంది. సో అందు గురించే మన దేశం ఖ్యాతి కూడా ఎక్కువగా అవబోతుంది.
హ్మ్.
కాబట్టి మన దేశం గురించి బ్యాడ్గా ఎవరు మాట్లాడుకోకూడదు. కాబట్టి మన ఇప్పుడు మన యంగ్స్టర్స్ని కూడా బాగా ఇష్టపడుతుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో అత్యధికంగా యంగ్స్టర్స్ ఉన్న దేశం మనదే.
అవును.
అందుకే మన వైపు మొగ్గు చూపుతారు.
హ్మ్.
మన వాళ్ళు ఫ్యామిలీస్కి విలువలు ఇస్తారు. ఆ విలువలు బయట దేశాల్లో ఉండవు.
ఓకే.
వాళ్ళు ఏదైతే ఇష్టపడి వస్తున్నారో ఇక్కడ దాన్ని మళ్ళీ వాళ్ళు అయిష్టంగా మార్చుకున్న కారణం ఏంటంటే ప్రైవసీ ఒకటి రీజన్ చెప్తున్నారు. ఇంకోటి వచ్చేసి Too much of noise అనుకుంటున్నారు.
neatness.
అంటే ఇప్పుడు ఫ్యామిలీస్తో ఉంటే నాయిస్ ఉండరా, పిల్లలు మా అరుచుకోరా, ఏదైనా ఉండరా, ఆ రెండే రీజన్స్ చెప్తున్నారు.
అదే. ఉంటారు కదా! ఓకే.
ఇంకోటి ఏం రీజన్ కాదు, మన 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 వాళ్ళు బయట వాళ్ళని ఎంత చక్కగా చూసుకుంటారో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
సో ఈ రెండు చెప్తా, ఈ రెండింటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పెళ్ళి చేసుకుంటే ఈ రెండింటిని అగ్రి చేస్తేనే. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఒక సికింద్రాబాద్లో ఒక మా ఫ్రెండ్ అదర్ ఫ్రెండ్ ఇద్దరు ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఒక ఇద్దరు అబ్బాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు కూడా ఒక టీమ్ అప్ ఉంటారు అన్నమాట. ఒక ఫంక్షన్ చేసుకుంటారు. ఆ ఫంక్షన్ అందరూ ఇక్కడ ఎక్కడైతే ఎన్ఆర్ఐస్ ఉన్నారో వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఆ ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చెప్పిన సమాచారం కూడా ఇదే. అందు గురించి వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఉండకుండా సికింద్రాబాద్ కొంచెం దూరంగా ఉండి నాయిస్ లేకుండా ఉండడానికి ట్రై చేస్తారనమాట.
హ్మ్. ఓకే.
సో ప్రైవసీ చూస్తున్నారు.
ప్రైవసీ చూస్తున్నారు బాగా.
సో మీరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎవరైనా ఇష్టపడితే, ఇంటర్నేషనల్ వైడ్ ఇష్టపడితే పెళ్ళిళ్ళు చేసుకొని బాధలు పడి కష్టాలు పడకండి. ఎందుకంటే మీరు అనుకున్న మన ఇండియన్ అమ్మాయిల్లా కాదు, మన ఇండియన్ అబ్బాయిల్లా కాదు అవతల వాళ్ళు. మీరు ఇది వాస్తవాలు తెలుసుకోవాలి. మీరు పెళ్ళిళ్ళు చేసుకుంటే ముందు రాంగా అమ్మ వెళ్ళిపోద్దేమో, అయ్యో పారిపోద్దేమో అని చెప్పి తొందరపడి పెళ్ళిళ్ళు చేసుకుంటే మాత్రం చాలా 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 ఇబ్బందులు పడతారు. నా ఫ్రెండ్ చాలా ఇబ్బందులు పడ్డాడు, మనీ లాస్ అయిపోయింది, ప- ప- తర్వాత మెంటల్లీ టెన్షన్ పొందాడు. సో ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, మీ ఫ్యామిలీ వ్యవహారాలని, మీ యొక్క కట్టుబాట్లని వాళ్ళకి పరిచయం చేసి, మీరు ఓకేనా, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఓకేనా పెళ్లి చేసుకోవడం తెలిసి పెళ్ళిళ్ళు చేసుకోండి. లేకపోతే మన గురించి కూడా వాళ్ళు బ్యాడ్గా చెప్తారు. లేదా నీకు ఇంట్రెస్ట్ లేదా పంపించండి, అంతేగాని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏ, తొందరపడకండి.
ఓకే ఓకే చాలా మంచి మెసేజ్ ఇచ్చారు సార్. ఏదైనా సరే ఒక మ్యారేజ్ చేసుకోవడానికి ఒకటికి పది సార్లు ఆలోచించి నెక్స్ట్ స్టెప్ వేస్తేనే మన Okay, international marriage చేసుకో, ఒక ఏ మ్యారేజ్ అయినా సరే కరెక్ట్గా ఆలోచించి పదిసార్లు చేసుకుంటేనే లైఫ్ ఒక అండర్స్టాండింగ్గా ఉంటుంది.
Especially international marriages.
ఓకే, నిజం సార్, ఒక మంచి మెసేజ్ మీకు చాలా ఇచ్చారు.
Thank you అండి.
వేరే పర్సన్స్ మ్యారేజ్ చేసుకోవడానికి ఇట్లా స్ట్రగుల్ అవ్వకుండా ఉండటానికి ప్రజలందరికీ ఒక గుడ్ మెసేజ్ ఇచ్చారు. ఏదైనా సరే ఒకటికి పది సార్లు ఆలోచించి ఏ మ్యారేజ్ అయినా సరే థింక్ చేస్తే మన లైఫ్ అనేది ఒక అండర్స్టాండింగ్గా ఉంటుంది. చాలా చాలా thanks sir నిజంగా.
Thank you so much. నా పేరు అర్జున్ సిగ్మా. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.
చాలా ఓకే.